Hi, hello, నమస్తే, welcome to our channel Alaa Kasepu. Kanchipuram లో night అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా రెస్ట్ తీసుకుని మార్నింగే రెడీ అయిపోయాము. అవును, మీరు kanchipuram వీడియో చూసారా? చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అర్జెంటుగా ఆ వీడియో చూసి తొందరగా ఈ వీడియోలోకి వచ్చేయండి. ఆ వీడియోకి కంటిన్యూషన్ వీడియో ఇది. అసలు కంచి అనగానే చాలా మందికి గుర్తొచ్చేది కంచి పట్టు చీరలు షాపింగ్. కానీ అంతకు మించి ఇక్కడ చూడాల్సినవి, తెలుసుకోవాల్సిన విశేషాలు, అద్భుతాలు అయితే చాలా ఉన్నాయి. మీకు ఈ వీడియోలో ఆ అద్భుతాలు చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఫాస్ట్ గా టిఫిన్ చేసి తొందరగా స్టార్ట్ అయిపోవాలి. ఎందుకంటే తమిళనాడులో ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీకే టెంపుల్స్ అన్ని క్లోజ్ చేసేస్తారు. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ కి కానీ ఓపెన్ చేయరనమాట. ఆ టైం లోపల మేము ఒక ఫైవ్ ప్లేసెస్ అయినా కవర్ చేయాలని అనుకుంటున్నాము. గుడికి దగ్గరలోనే హోటల్ ఉంటే వెళ్ళాం. పెద్ద హోటల్ ఏం కాదు కానీ రేటులు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. ఒక్క కాఫీ ఫార్టీ ఫోర్ రూపీస్ అంట. మినీ మీల్స్లో ఐదు రకాల టిఫిన్స్ ఉంటాయి. నైంటీ రూపీస్ అంటే ఆర్డర్ చేసాము. అసలు వేస్ట్ అనిపించింది, కానీ పొంగల్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా కాఫీ కూడా తాగేసి కంచి చుట్టుపక్కల సెవెన్ టు నైన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఫైవ్ ప్లేసెస్ ఫైవ్ హండ్రెడ్కి ఆటో మాట్లాడుకుని స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ శివకంచిలోని ఏకాంబరేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాము. kanchipuram లోనే అతి పెద్ద ఆలయం. అంతేకాదు దేశంలో ఎత్తైన రాజగోపురాల్లో ఒకటి. దీన్ని శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారంట. అలాగే పంచభూత లింగాల్లో ఒకటైన పృథ్వీలింగమే ఈ కంచి ఏకాంబరేశ్వర స్వామి. గోపురం చూసారా ఎంత హైట్ ఉందో, అంత ఎత్తు గోపురాన్ని దగ్గరుండి చూస్తుంటే భలే అనిపించింది. ఈ టెంపుల్కి నాలుగు వైపులా నాలుగు గాలి గోపురాలు ఉంటాయి. వీటిని మళ్ళీ ఏదో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. దాదాపు నలభై ఎకరాల్లో ఈ టెంపుల్ అయితే విస్తరించి ఉందంట. ఏకాంబరేశ్వర స్వామి అంటే ఒక మామిడి చెట్టు కింద వెలిసిన స్వామి అని అర్థం. దీనికి సంబంధించిన స్టోరీ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చిన్నగా షార్ట్ కట్లో చెప్పేస్తాను. ఒకప్పుడు శివపార్వతులు కైలాసంలో పాచికలు ఆడుకుంటూ ఉండగా ఆ ఆటలో శివుడు ఓడిపోతే పార్వతీదేవి ఎగతాళి చేసిందంట. అందుకు శివుడికి కోపం వచ్చి పార్వతిని కురూపి కమ్మని శపించాడట. అప్పుడు పార్వతి తప్పు తెలుసుకుని శివుడిని ప్రార్థించగా అప్పుడు శివుడు శాప నివారణ మార్గాన్ని చెప్పాడట. ఆ ప్రకారం పార్వతీదేవి భూలోకంలో ఒకే ఒక్క పండును మాత్రమే కాసే ఒక మామిడి చెట్టు కింద కూర్చుని మట్టితో శివలింగాన్ని చేసి పూజించడం ప్రారంభించిందంట. శివుడు పార్వతిని పరీక్షించాలని అనుకుని గంగని అతివేగంగా పారేటట్టు చేస్తే అప్పుడు పార్వతి ఆ శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకుని అలాగే ఉండిపోయిందట. అప్పుడు శివుడు సంతృప్తి చెంది అత్యంత సుందర రూపం అనుగ్రహించాడట. పార్వతీదేవి కోరిక మేరకు శివుడు ఈ మామిడి చెట్టు కిందే ఉండిపోయాడు. అందుకే ఇక్కడ శివుడికి ఏకాంబరనాథుడు అని పేరు వచ్చింది. గుడి పక్కనే ఒక పెద్ద కోనేరు, అలాగే స్వామివారికి ఎదురుగా పెద్ద నంది ఉంటుంది. ఈ టెంపుల్లో వెయ్యి స్తంభాల మండపం ఒకటి ఉంటుందండి. అందులో పది స్తంభాలు ఉంటాయంట. వాటిని మీటితే మ్యూజిక్ వస్తుందంట. టెంపుల్లో అసలు క్రౌడ్ అస్సలు లేదండి. అందుకే ఫ్రీ దర్శనానికే వెళ్ళిపోయాము. స్పెషల్ దర్శనం కూడా పెద్ద కాస్ట్ ఏం కాదు, జస్ట్ ట్వంటీ రూపీసే. అమ్మవారు తపస్సు చేసిన మామిడి చెట్టు కాండాన్ని ఒక పెద్ద గాజు బాక్స్లో పెట్టి పెట్టారు. అది మనకి స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది.
ఇది మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితందన్నమాట. ఈ చెట్టు స్పెషల్ ఏంటి అంటే నాలుగు రకాల మామిడి పళ్ళు ఒకే చెట్టుకు కాసేవట. బయట ఆకాశాన్ని తాకుతున్నాయా అన్నట్టుండే ఆ గోపురాలు, లోపల ఈ ఆర్కిటెక్చర్ అవి చూస్తుంటే అసలు టెక్నాలజీ లేని టైంలో ఇవన్నీ ఎలా సాధ్యమా అని చాలా వండర్ కదా. గర్భగుడిలోకి ఫోన్స్ అలౌ చేయడం లేదు. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత అమ్మవారు తపస్సు చేసిన ప్లేస్కి అయితే వెళ్తున్నాము. మీకు ఇక్కడ శివలింగాలు కనిపిస్తున్నాయి కదా, ఇలా ఆలయం చుట్టూ వెయ్యి ఎనిమిది శివలింగాలు ఉంటాయి. ఇవి అన్నీ కూడా రాతిలింగాలే, కానీ గర్భగుడిలో మట్టితో చేసిన లింగం ఉంటుంది. దీనికి ఓన్లీ నూనెతో మాత్రమే అభిషేకం చేస్తారు, నీళ్లతో కానీ పాలతో కానీ అభిషేకం చేయరు, ఎందుకంటే మట్టి లింగం కదా. మిగిలిన అభిషేకాలు పక్కనే ఉండే రాతి శివలింగానికి చేస్తారు. అలాగే రథసప్తమి రోజు మాత్రమే ఒక సూర్యకిరణం స్వామివారి పాదాల దగ్గర పడుతుందట. దాన్ని కూడా ఒక ప్లేట్లో పట్టి స్వామివారి దగ్గరికి తీసుకెళ్తారు. ఇక గుడి లోపలికి ఎప్పుడూ సూర్యుడు రాడు. అమ్మవారి తపస్సు చేసిన ప్లేస్కి వచ్చాము ఇప్పుడు. మామిడి చెట్టు గురించి వివరంగా ఈ బోర్డులో రాశారు. ఇక్కడ మనకి మూడు వేల ఐదు వందల ఏళ్ల క్రితం మామిడి చెట్టు ప్లేస్లో దేవస్థానం వాళ్ళు కొత్తగా మరో మామిడి చెట్టు నాటారు. ఇక్కడ ఇంకో విశేషం ఏంటి అంటే ఈ మామిడి చెట్టు కింద పార్వతీ పరమేశ్వర్లు వధూవరులుగా దర్శనమిస్తారు. పార్వతీదేవి కుమారస్వామిని ఒడిలో కూర్చోబెట్టుకుని కనిపిస్తారు. ఫారినర్స్ చాలా మంది ఈ టెంపుల్ని విజిట్ చేస్తున్నారండి. అయితే మనలా ఏదో హడావిడిగా కాకుండా వాళ్ళు చక్కగా ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ టైం స్పెండ్ చేస్తున్నారు. అది నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ నుంచి మనం వెళ్ళబోయే సెకండ్ ప్లేస్ వచ్చేసి కైలాసనాథర్ టెంపుల్. ఈ టెంపుల్ కూడా చాలా చాలా బాగుంటుంది. kanchipuram లోనే ఫస్ట్ కన్స్ట్రక్షన్ చేసిన ఓల్డ్ టెంపుల్ అని అంటూ ఉంటారు. జనరల్గా ఇలాంటి టెంపుల్స్ అన్నీ కూడా కొండరాయితో కానీ గ్రానైట్తో కానీ చెక్కుతారు కదా, కానీ ఇక్కడ శిల్పాలన్నీ కూడా ఇసుకరాయితో చెక్కారు. అందుకే ఈ టెంపుల్ కొంచెం దెబ్బతింది. లోపల ఓ పెద్ద శివలింగం ఉంటుంది, చాలా పెద్ద శివలింగం. మూల విరాట్ని దర్శించుకోవాలంటే సొరంగం ఉంటుంది, అందులోంచి వెళ్ళి దర్శించుకుంటే పునర్జన్మ ఉండదని నమ్ముతారు. లోపలికి వెళ్ళేటప్పుడు ఏదో పాక్కుంటూ వెళ్ళొచ్చు, కానీ బయటకు వచ్చేటప్పుడు కొంచెం కష్టంగా అనిపించింది. ఈ టెంపుల్ని ఐదు వందల అరవై ఏడో సంవత్సరంలో కట్టిన టెంపుల్ అని అంటారు. ఈ సొరంగాన్ని రాజులు అప్పట్లో యుద్ధాలు జరిగే టైంలో ఎస్కేప్ అవడానికి వీలుగా ఈ దాన్ని యూజ్ చేసేవారట. ఈ టెంపుల్స్ అన్నీ కూడా చాలా ఓల్డ్ టెంపుల్స్ అండి. సిక్స్త్ సెంచరీ, నైన్త్ సెంచరీ ఆ టైంలోనివి. అంటే జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, మనం ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నాం. కాకపోతే రాజులంతా వీటిని తర్వాత తర్వాత డెవలప్ చేస్తూ వచ్చారు. వీటన్నిటిని చూడడానికి అసలు రెండు కళ్ళు సరిపోవడం లేదు. నాకేమనిపించిందంటే వన్ డే ఫుల్గా స్పెండ్ చేస్తేనే ఇక్కడ ప్రతిదీ క్లియర్గా చూడగలం, ఇంకాస్త టైం ఉంటే బాగుండు అని. వీటి మీద శిల్పాలు చూడడానికి ఎంత అందంగా ఉన్నాయో, వీటిని చూస్తుంటే ఆ రోజుల్లో వీటిని అసలు ఎలా చెక్కారు, ఎంత టైం పట్టుంటుంది వీటన్నిటికీ అని రకరకాల క్వశ్చన్స్ బ్రెయిన్లో అలా తిరిగేస్తున్నాయి.
శంభో శంకర, రెండు రకాల.
వచ్చేదా? వచ్చే చేపట్టుకోదు తల్లి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మా చెల్లిని చూసారా, ఫుల్ చెమటలు పట్టేసి చాలా భయపడిపోయింది. ఆ సొరంగం నుండి బయటకు వచ్చేటప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపించిందిలేండి. అందులోనూ గోడలు వేడి, అసలు లోపల గాలి కూడా లేదు. ఆ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత ఈ టెంపుల్ గురించి విశేషాలు, ఈ సొరంగం, ఇలాంటి వివరాలన్నీ కూడా పంతులు గారు మనకి అక్కడ వివరంగా చెప్తున్నారు. మామూలుగానే తమిళనాడులో ఎండలు చాలా ఎక్కువ ఉంటాయి. అందులోనూ ఈ రాతి వేడికి కాళ్ళు అంటుకుపోతున్నాయి. చిన్నపిల్లలతో వెళ్ళినప్పుడు అన్ని ప్రికాషన్స్ తీసుకుని వెళ్ళండి. మేము డైరెక్ట్గా ఫేస్ చేసాం కాబట్టి చెప్తున్నాం. ఈవినింగ్ ఫోర్కి వెళ్ళేలా ప్లాన్ చేసుకుంటే ఇంకాస్త బెటర్గా అన్నీ చూడొచ్చు. శిల్పాలు ఇలా చూస్తుంటే మన టెంపుల్స్, మన కల్చర్ ఎంత గొప్పగా ఉంటాయో కదా అనిపించింది. అలాగే వీటి హిస్టరీ కూడా ఎంత బాగున్నాయంటే అసలు తెలుసుకునే కొద్దీ తెలుసుకోవాలని అనిపించేలా అనిపిస్తున్నాయి. మన నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలకి ఇలాంటివి చూపించాలి, వాటి గురించి చెప్పాలి. ఈసారి మీరు కంచి ప్లాన్ చేసుకున్నప్పుడు టైం చూసుకుని కంపల్సరీ ఈ ప్లేసెస్ అన్నీ కూడా విజిట్ చేయండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. మేము కూడా ఇదే ఫస్ట్ టైం అండి రావడం. ఇంత బాగుంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వీటన్నిటిని ఇలా చూస్తుంటే ఇంకా అలానే చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తుంది, అంత బాగున్నాయి. ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా మాటలు సరిపోవు, మాటలు రావడం లేదు ఫస్ట్ అయితే నాకు. రిమైనింగ్ త్రీ ప్లేసెస్ కూడా చాలా బాగుంటాయి. వీడియో లెంత్ అయిపోతుందని ఈ టూ ప్లేసెస్తోనే వీడియోని ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో చిత్రగుప్తుడి ఆలయం దగ్గర మళ్ళీ కలుద్దాం. Until then, bye.